నమస్తే అండి, నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం రవితేజ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి L P T market, L B Nagar L P T మార్కెట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసి two eleven and two twelve అండి. షాప్ అయితే మనకి ఇంతకుముందు చాలా పరిచయం ఉన్న షాపు. మంచి మంచి sarees చేసాము, ఎక్కువగా ఇక్కత్ sarees చేసామండి. వీటికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈ రోజు వీడియోలో అయితే అన్నీ కూడా మనం fancy sarees వీడియోస్ అయితే చేయబోతున్నామండి. అన్నీ కూడా చాలా లో బడ్జెట్ అండి, అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా బడ్జెట్ ప్రైసెస్లో అయితే ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి sarees అయితే చూపించబోతున్నారు ఇవాళ వీడియోలో. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్స్క్లూజివ్గా నేను చెప్పేది ఏంటంటే ఈరోజు అన్నీ కూడా చాలా తక్కువ ప్రైసెస్లో చాలా మంచి sarees అండి. ఇదిగోండి, ఇవేంటంటే నేనైతే ఓపెన్ చేయట్లేదు మనకి. ఇదిగోండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి sarees అయితే. సో మనకి ఈ sarees అన్నీ కూడా మనకి చక్రీ ఓపెన్ చేసి చూపిస్తారండి. sarees అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా నాకు తెలిసి చాలా తక్కువ ప్రైసెస్లో ఉన్నాయి కదా నాన్న. ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉన్నాయి?
ఫైవ్ డబల్ నైన్ నుంచి లెవెన్ ఫిఫ్టీ వరకు ఉంది.
ఓకే, ఫైవ్ డబల్ నైన్ దగ్గర నుంచి లెవెన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయంటండి. sarees అయితే చాలా బాగున్నాయి. ఏంటంటే ఆన్లైన్ సేలింగ్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయి. రావాలనుకున్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు షాప్ కూడా విజిట్ చేయొచ్చండి. ఇవే కాదు, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఈ saree వచ్చేసి fancy sarees అండి. saree మొత్తం బాంధనీ డిజైన్ వచ్చేస్తుంది, మీకు చూసుకోవచ్చు. బార్డర్ వచ్చేసి ఇంతే బార్డర్ ఉంటుందండి, కొంచెం పెద్ద బార్డర్ అనుకోవచ్చు. మీకు వీడియోలు చూస్తుంటే పెద్ద బార్డర్ అనుకున్నారు అనుకోండి, కొంచెం చిన్న బార్డర్ అండి వీటిలో అండి. saree మొత్తం ఇలా వస్తుందండి. saree ఫుల్ డిజైన్ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు అనేది వీటికి చూపిస్తా అండి. బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి, ఫుల్ డిజైన్ బూటీ వచ్చేస్తుంది బ్లౌజు. పళ్ళు అనేది ఇలా ఉంటుందండి. వీటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ పడుతుంది వీటిలో అయితే మీకు. వీటిలో కలర్స్ ఎలా అంటే చాలా కలర్స్ ఉన్నాయండి. Green and pink combination and red and blue combination, black and maroon combination. ఇంకో కలర్ వచ్చేసి మెరూన్కి బ్లూ కలర్ అండి. ఇంకో కలర్ వచ్చేసి పింక్ అండి, పింక్కి గ్రీన్ గ్రీన్ బార్డర్. దీంట్లో రెడ్ ఉంది, పింక్ ఉందండి, టూ కలర్స్ ఉన్నాయి. ఇది వైలెట్కి బ్లూ కలర్ బార్డర్ అండి. ఇవి డోలా sarees అంటారండి, సెమీ డోలా సిల్క్. నార్మల్గా మీకు యూట్యూబ్లలో కొనేట twelve fifty two fifty sarees కూడా ఉంటాయి వీటిలో అయితే. ఇవి క్వాలిటీ వచ్చి ప్రీమియం క్వాలిటీ అండి, క్వాలిటీ ఫైన్ క్వాలిటీ ఉంటుంది, మంచిగా ఉంటుందండి. మీకు మిడిల్లో చెక్స్ కూడా వస్తుంది. వీటి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుందండి కంపల్సరీ.
పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. క్లాత్ మాత్రం లైట్ వెయిట్ ఉండి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది వీటిలో. saree మొత్తం ఫుల్ డిజైన్ ఉంటుంది, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ ఉంటుందండి వీటిలో అయితే. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. వీటిలో కలర్స్ అయితే ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. పర్పుల్కి green colour combination, blue and red combination అండి. ఇంకొక వచ్చేసి బాటిల్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్ అండి. ఇంకొక వచ్చేసి బ్లూ అండి, బ్లూకి మెరూన్ కలర్ బార్డర్. ఇంకొక వచ్చేసి వైలెట్కి ఎల్లో కలర్ బార్డర్ అండి. దాంట్లోనే ఇంకొక వెరైటీ అండి. ఇప్పుడు ఇది only white and black combination sarees అండి. వీటిలో కలర్స్ కావాలంటే సేమ్ డిజైన్ ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయండి. ఈ సింగిల్ సింగిల్ దీంట్లో కలర్స్ అనేవి ఉండవు. saree మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బార్డర్ అనేది మీకు గ్యాప్ బార్డర్ వచ్చేసి రుద్రాక్ష బార్డర్ ఇస్తారండి. మీకు క్వాలిటీ కూడా మంచి మెత్తగా ఉంటుందండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. సాఫ్ట్ క్లాత్ అండి. పళ్ళు అనేది కలంకారీ పళ్ళు ఇస్తారండి వీటిలో అయితే. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ మీద కాంట్రాస్ట్ ప్లెయిన్, హ్యాండ్స్కి మీకు బార్డర్ వస్తుందండి. నార్మల్గా ఇవి ఆఫీస్ వేర్కి అయినా నార్మల్గా జనరల్గానే మంచి rough and tough, light weight and easy carry and మంచిగా ఉంటుందండి. ఇంకొక వచ్చేసి black and white white and black చూపించాం కదా, ఇంకొక వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ అండి. ఈ saree మొత్తం బ్లాక్ వైట్ వస్తుందండి. బార్డర్ అనేది రుద్రాక్ష బార్డర్ అండి. డాట్ డాట్ డిజైన్ వచ్చేస్తుంది. మీకు ఎంత ముందు చూపించిందేమో గ్యాప్ బార్డర్ వచ్చి ఫ్లవర్స్ వస్తుంది. బ్లౌజ్ అనేది వీటికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది, ఫుల్ డిజైన్ వస్తుంది. పళ్ళు అనేది పళ్ళు అనేది ఇలా వస్తుంది. ఇది సింగిల్ సింగిల్ పీసెస్ అండి. కలర్స్ కావాలంటే నెంబర్ ఆఫ్ కలర్ అంటే colours same design same colours ఉంటాయి. మీకు కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ అండి. ఇంకొకటి వచ్చేసి డోలా సిల్క్లోనే ఇంకో డిజైన్ అండి. saree మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మీకు బార్డర్ కూడా డిఫరెంట్ బార్డర్. పళ్ళు అనేది ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి వీటికి ప్లెయిన్ ఉంటుందండి. సెల్ఫ్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కలర్ అనేది యాష్ అండ్ బ్లూ అండి. ఇది పర్పుల్ కలర్. పర్పుల్ కలర్కి ఈ కలర్ గోల్డ్ బార్డర్ వస్తుంది. యాష్ అండ్ వైలెట్ కలర్ అండి. ఇంకో వచ్చేసి నేవీ బ్లూ అండి. అన్ని sarees ఓపెన్ చేయలేకపోతున్నాము. నార్మల్ మీకు ఇక్కడ వేస్తున్నాను చూడండి. ఈ డిజైన్ డిఫరెంట్ అండి. ఇంకొక వచ్చేసి ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. పెసర గ్రీన్కి లైట్. దీంట్లో కలర్స్ అనేవి చాలా కలర్స్ ఉన్నాయి. మీకు నార్మల్గా వీడియోలో ఒక్కొక్కటి పీసెస్ చూపిస్తున్నాము.
ఇంకొక వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ అండి. saree మొత్తం వైట్ వస్తుంది. వర్లీ ప్రింట్స్ అండి ఇవి, వైట్ వర్లీ ప్రింట్స్, గ్యాప్ బార్డర్లో సీక్వెన్స్ ఇచ్చారండి. ఇంకొకటి వైలెట్ అండి, ఓన్లీ వైలెట్కి గ్యాప్ బార్డర్ వచ్చి సీక్వెన్సీ అండి. క్లాత్ మొత్తం సాఫ్ట్గా లైట్ వెయిట్ మంచిగా ఉంటుందండి. ఇవి కూడా అంతే, ఇవన్నీ క్యాట్లాగ్ పీసులు అండి. సింగిల్ సింగిల్ పీసులు ఉంటాయి, కలర్స్ ఉంటాయి వీటిలో అయితే. ఇది యాష్ అండ్ నేవీ బ్లూ అండి. దీనికి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. ఇది బ్లాక్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను నార్మల్గా మీకైతే. బ్లౌజ్ ఇలా వస్తుందండి మీకు. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు వీటిలో అయితే. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇంకొక వచ్చేసి లైట్ గ్రీన్, లైట్ గ్రీన్కి నేవీ బ్లూ బార్డర్ అండి. అండ్ ఇంకా నార్మల్గా మీకు చూపించింది మేడం చూపించారు కదా, పర్పుల్ కలర్కి ఎల్లో బార్డర్. వీటిలో అనేది కలంకారీ బ్లౌజ్ వస్తుందండి. మీకు saree అనేది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. saree మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు అనేది ఎల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కలంకారీ డిజైన్ వస్తుందండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ బాగుంటుంది అండి, లైట్ వెయిట్. దీంట్లో కలర్స్ కావాలంటే చాలా కలర్స్ ఉన్నాయండి. Blue and pink combination, pink and mehndi green combination. ఇది లైట్ గ్రీన్ అండి, గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్. ఇంకో కలర్ వచ్చేసి వైలెట్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అండి. ఇది రామా బ్లూకి రెడ్ బార్డర్, ఇది గ్రీన్కి ఎల్లో బార్డర్ అండి. దీంట్లోనే మీకు ఇవి కలంకారీ డిజైన్ ఇచ్చాం కదా. ఇంకో saree వచ్చేసి వర్లీ ప్రింట్ అండి. ఇప్పుడు నార్మల్గా saree మొత్తం మిడిల్లో చెక్స్ వస్తుంది, చెక్స్లో కలంకారీ బార్డర్ కదా, దీంట్లో వర్లీ ప్రింట్ అండి. saree మొత్తం చెక్స్ వస్తుంది, ఫుల్ చెక్స్ అండి. బార్డర్ అనేది కలంకారీ వర్లీ ప్రింట్ వచ్చి వస్తుంది. పళ్ళు కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, పళ్ళు అనేది ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు వస్తుంది. వీటిలో కలర్స్ కావాలంటే చాలా కలర్స్ ఉన్నాయి. మెరూన్ అండి, మెరూన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్. ఇంకో కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి, వైన్ కలర్కి రామా కలర్ అండి. ఇంకో కలర్ వచ్చేసి వైలెట్కి ఎల్లో బార్డర్ అండి. ఇంకే ఇంకో కలర్ వచ్చేసి ఎల్లోకి బ్లూ బార్డర్ అండి. ఇవి వచ్చి ఈ sarees అని మీకు ఫస్ట్లో చూపించండి. ఫైవ్ డబల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ పడుతుంది మీకు కంపల్సరీ. వంశీ సిల్క్ sarees అంటారు వీటిని. నార్మల్ దీంట్లో వచ్చేసి పిచ్ why prints వచ్చిందండి. saree మొత్తం ఫుల్ డిజైన్ పిచ్ why print వస్తుందండి. వీటి ప్రైస్ వచ్చేసి సెవెంటీ సెవెన్ నైంటీ నైన్. నార్మల్గా మేము నైన్ ఫిఫ్టీ సేల్ చేసేది. నార్మల్గా ఆఫర్ ప్రైస్ వచ్చేసి సెవెన్ సిక్స్ డబల్ నైన్ అండి. మీకు బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుందండి. పళ్ళు అనేది కాంట్రాస్ట్ వస్తుంది వీటిలో అయితే. పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుందండి వీటిలో.
పళ్ళు అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి హ్యాండ్స్కి. వీటిలో కలర్స్ కావాలంటే చాలా కలర్స్ ఉన్నాయి. మీకు నా ప్రజెంట్గా అయితే కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. గ్రీన్కి రెడ్ బార్డర్ అండి. ఇంకొక వచ్చేసి ఎల్లోకి రామా బ్లూ అండి. ఇంకొక వచ్చేసి రామా గ్రీన్కి పింక్ బార్డర్ అండి. ఇంకొక వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి ఎల్లో బార్డర్ అండి. దాంట్లోనే మీకు బాటిక్ డిజైన్ వచ్చి ఇంకో డిఫరెంట్ మోడల్ చూపిస్తున్నాము. వీటి వీటి ప్రైస్ అంతా సెవెన్ నైంటీ నైన్ అండి. ప్లస్ షిప్పింగ్ పడుతుంది మీకు కంపల్సరీ. వీటి బాటిక్ డిజైన్ అంటారు. బాంధని డిజైన్ వచ్చేసి saree పళ్ళు అనేది ఇలా ఉంటుందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి, బూటీ వచ్చి వస్తుంది. మీకు హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుందండి వీటిలో అయితే. వీటిలో కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. మీకు నార్మల్గా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ వేసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు సెండ్ చేస్తామండి. పిక్స్ అయినా నార్మల్గా అయినా sarees అయినా. వీటిలో కలర్స్ వచ్చి ఫైవ్ కలర్స్ ఉన్నాయండి ప్రజెంట్ అయితే. ఈ కలర్స్ అండి, అన్ని పేస్ట్ కలర్స్ ఉంటాయండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. సేమ్ మీకు రెగ్యులర్గా పింక్ ఎల్లో అలా వచ్చి అయితే ఏముండయండి. ఇంకో sarees వచ్చేసి దీంట్లోనే చెక్స్ వచ్చి వర్లీ ప్రింట్ అండి. saree మొత్తం ఇలా ఉంటుందండి. మీకు నార్మల్గా ఇప్పుడు దాకా చిన్న చెక్స్ చూపించాం కదా, ఇప్పుడైతే పెద్ద చెక్స్ వస్తుంది. ఈ సైజ్ చెక్స్ ఉంటుందండి. బార్డర్ వచ్చేసి వర్లీ ప్రింట్ అండి. ఇవి కూడా మీకు నార్మల్గా వర్లీ ప్రింట్లో ఫైవ్ నైంటీ నైన్ చూపించాము, ఇవి సిక్స్ నైంటీ నైన్. కొంచెం క్వాలిటీకి డిఫరెంట్ అండి వాటికి వీటికి అయితే. బార్డర్ చిన్న బార్డర్ ఇస్తారండి వీటిలో అయితే. పళ్ళు అనేది ఇలా వస్తుంది, వర్లీ ప్రింట్ వచ్చి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, చెక్స్ వచ్చి వస్తుంది బ్లౌజు. వీటిలో కలర్స్ అయితే ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. వీటిలో కూడా ఫైవ్ కలర్స్ అంటే ఫైవ్ కాకుండా సిక్స్ కలర్స్ ఉన్నాయట్టుంది మీకు. కలర్స్ అనేది ఇలా ఉంటుంది. ఇది బ్లూకి పింక్ వస్తుందండి, వైలెట్కి ఎల్లో బార్డర్, మెరూన్కి మస్టర్డ్ ఎల్లో అండి. ఇది లెమన్ ఎల్లో, ఇది మస్టర్డ్ ఎల్లో. ఇంకో గ్రీన్కి ఎల్లో అండి. ఇంకొక వచ్చేసి బ్లాక్ అండి, బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుందండి, చూసుకోవచ్చు మీరు కావాలంటే. ఇంకొక వచ్చేసి ఎల్లో అండి. ఈ ఎల్లో అండి లెమన్ ఎల్లో కాకుండా గ్రీన్ మిక్సింగ్ కలర్ అండి, టూ షేడ్ కలర్ ఇది. ఇవి వచ్చేసి బెంగళూరు సిల్క్ sarees అండి. వాషింగ్ మిషన్ అయినా వేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి, ఎండలో అయినా వేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కైనా బాగుంటాయి. వీటిలో వచ్చేసి బ్లౌజ్ పళ్ళు అనేది కాంట్రాస్ట్ వస్తుంది, కొన్నిటికేమో సెల్ఫ్ వస్తుందండి బ్లౌజు. పళ్ళు అనేది ఏవైనా కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో వచ్చేసి ఇది బ్లౌజ్ అండి, పళ్ళు అనేది ఇలా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది బ్లౌజ్ పళ్ళు అండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. saree మొత్తం ప్లెయిన్ ఉంటుందండి వీటిలో అయితే. ఈ డిజైన్ అండి ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇంకో కలర్ వచ్చేసి బ్లూ అండి. బ్లూకి మెరూన్ కలర్ బార్డర్, దీంట్లో సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి, ఎలిఫెంట్స్ వచ్చి. ఈ బార్డర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయండి. కలర్స్ చూసుకోండి. ఎల్లో అండ్ ఆఫ్ వైట్ అండి, ఇదో కలర్ అండి. బ్లూ, మెరూన్, ఇంకో కలర్ వచ్చేసి ఆరెంజ్ అండి. ఈ ఆరెంజ్ కూడా డిఫరెంట్ బార్డర్ అండి. ఈ వర్లీ ప్రింట్ వచ్చి బార్డర్లో మీకు వర్లీ ప్రింట్ వస్తుంది. పళ్ళు అనేది ఇక్కత్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ అనేది ఇక్కత్ బ్లౌజ్ వచ్చింది దీంట్లో అయితే. పళ్ళు అనేది మీకు ఇలా ఇస్తారండి. ఇంకో బార్డర్ వచ్చేసి ఫేసెస్ డిజైన్ వస్తుందండి. వీటి ప్రైస్ వచ్చి సెవెన్ హండ్రెడ్ పడుతుంది. అంటే నార్మల్గా అయితే నైన్ హండ్రెడ్ అమ్ముతాం మేము, సేల్ చేస్తాము నైన్ హండ్రెడ్. మీకు ఆఫర్లు అయితే సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. ఇది saree మొత్తం ఆఫ్ వైట్ వస్తుంది. ఆఫ్ వైట్కి టూ బార్డర్స్ అండి. మీకు మిడిల్ పార్ట్లో వర్లీ ప్రింట్ వచ్చేస్తుందండి వీటిలో అయితే. పళ్ళులో ఆఫ్ వైట్ ఇవన్నీ మీకు స్టార్టింగ్ చూపించాను కదా. వీటిలో బ్లౌజ్ అనేది డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఇవి టెంపుల్ అండి. ఇంకో వచ్చేసి ఎల్లో, బ్లూ, ఇంకో వచ్చేసి బ్లాక్ అండి. ఇది గ్రీన్కి బ్లూ అండి కాంబినేషన్. ఇవి వచ్చేసి మంగళగిరి సీకో sarees వస్తాయండి. నార్మల్గా ఇవి సిక్స్టీన్ ఫిఫ్టీ అలా సేల్ చేస్తారు బయట అయితే. మన ఆఫర్ ప్రైస్ అయితే లెవెన్ ఫిఫ్టీ ఇస్తున్నామండి. మీకు పెట్టడానికైనా ఇప్పుడు రక్షాబంధన్ అలా వస్తున్నాయి కదా, ఈ sarees అని మీకు చూపించిన రక్షాబంధన్ కూడా బాగుంటాయి. వీటిలో పళ్ళు అనేది కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. saree మొత్తం మిడిల్ లైన్స్ వస్తుందండి. saree మొత్తం మధ్యలో ఇక్కడ మామిడి పింద బార్డర్ వస్తుందండి. ఇవి లైట్ వెయిట్ కంఫర్ట్గా మంచిగా ఉంటాయండి. వీటిలో కూడా ప్లెయిన్ వచ్చి బార్డర్ కూడా ఉన్నాయండి. వీటిలో అయితే saree మొత్తం ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ అనేది గ్రీన్ వస్తుంది. గ్రీన్కి పళ్ళు కూడా గ్రీన్ కలర్ బార్డర్ వస్తుందండి. పళ్ళు అనేది గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుందండి. ప్లెయిన్ saree మొత్తం ప్లెయిన్ ఉంటుంది. దీంట్లో కలర్స్ కావాలంటే ఫోర్ కలర్స్ ఉన్నాయి అండి. ఇంకొక వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ బార్డర్, ఆఫ్ వైట్కి మీకు లైన్స్లో ఫస్ట్లో చూపించాను కదా, వాటిలో కలర్స్ అండి. దీంట్లో అయితే బ్లూకి నేవీ స్కై బ్లూ అండి. ఇది light peach colour, light green colour అంటారు. గ్రీన్ కలర్కి నేవీ బ్లూ బార్డర్ అండి. ఇంకో కలర్ వచ్చేసి ఎల్లో అండి. ఎల్లోకి పర్పుల్ బార్డర్. ఇంకో కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి గ్రీన్ బార్డర్ అండి. దీంట్లో ఇంకో వెరైటీ వచ్చేసి మీకు నార్మల్గా మీకు ప్లెయిన్ వచ్చి బార్డర్ లైన్స్ అలా చూపించాం కదా, ఇవి జెకాట్ వస్తుందండి మిడిల్ పార్ట్లో. బార్డర్లో అనేది బాంధనీ డిజైన్ వస్తుంది. ఇంకోండి saree మొత్తం ఇలా ఉంటుంది. మీకు మిడిల్ పార్ట్లో అనేది జెకాట్ వస్తుందండి. అంతా థ్రెడ్ థ్రెడ్ వీవింగ్. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీరు కాంట్రాస్ట్ అండి, డిజైన్ వస్తుందండి బ్లౌజ్. వీటిలో అయితే బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ వచ్చి ఫోర్ కలర్స్ ఉన్నాయండి. పర్పుల్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది, coffee colour and red red ఉన్నాయండి. మీకు నార్మల్గా ఇంతకు ముందుకు లైన్స్లో చూపించాను కదా, లైన్స్లో ఇంకో కలర్ వచ్చేసి పీచ్ అండి. పీచ్కి కాఫీ కలర్ అండి బార్డర్ వచ్చేసి.
ఇంకో కలర్ వచ్చేసి బాందిని డిజైన్ అండి. ఈ డిజైన్ డిఫరెంట్ అండి. వీటికి కాంట్రాస్ట్ రాదు, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ పళ్ళు ఉంటుంది. ఇలా ఉంటుందండి saree మొత్తము. బార్డర్ అనేది ఇలా వస్తుంది, పళ్ళు లైన్స్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ వస్తుందండి బ్లౌజ్ మీకు నార్మల్గా అయితే. వీటిలో కలర్స్ వచ్చేసి ఈ కలర్ ఒకటి అండి. ఇంకో డిజైన్ వచ్చేసి దీంట్లో బాందిని డిజైన్లోనే కొంచెం మీకు రుద్రాక్ష బార్డర్ చూపించాం కదా, ఇప్పుడు కడ్డీ బార్డర్ వస్తుంది. ఇలా వస్తుందండి కడ్డీ బార్డర్. దీంట్లో కలర్స్ వచ్చేసి బ్లాక్ ఉందండి. ఇది ప్లెయిన్ వచ్చి బార్డర్ అండి. ఇంకో కలర్ వచ్చేసి ఇది ప్లెయిన్ అండి, saree మొత్తం ప్లెయిన్ బార్డర్. ఇంకో కలర్ వచ్చేసి maroon, wine colour, red, black అండి, గ్రీన్, మెరూన్. ఇది కాంట్రాస్ట్ వస్తుందండి, మెరూన్కి ఎల్లో బ్లౌజ్. saree మొత్తం ఇలా వస్తుందండి. పళ్ళు అనేది ఎల్లో వస్తుంది, బ్లౌజ్ కూడా మీకు ఎల్లోనే వస్తుందండి. ఇంకొక వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి. ఇవి మోడల్స్, ఇవి థౌజండ్ పడుతుంది మనకు. saree మొత్తం ఇలా ఉంటుందండి, ఫుల్ డిజైన్, ఫుల్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు అనేది ఇలా వస్తుందండి మనకు. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుందండి. saree మొత్తం ఇలా ఉంటుంది. మధ్యలో అన్ని బూటీస్ అండ్ బార్డర్లు వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, బాగుంటాయి. దీంట్లో కలర్స్ వచ్చి ఫోర్ కలర్స్ ఉన్నాయండి. పింక్ కలర్ ఒకటి ఉంది, యాష్ కలర్ ఒకటి ఉంది, బ్లూ కలర్ ఒకటి ఉంది, గ్రీన్ కలర్ ఒకటి ఉందండి. వీటిలో కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి. ఇంకో మోడల్ వచ్చేసి మీకు జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్. నార్మల్గా ఇప్పుడు మీకు ఇదైతే ఆన్లైన్లో అయితే ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ అలా చేస్తున్నారు. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి మా దగ్గర వచ్చేసి. saree మొత్తం పర్పుల్ కలర్, సింగిల్ పీస్ అండి. మీకు బార్డర్లో అంతా వర్లీ ప్రింట్ వచ్చి వస్తుంది. వీటిలో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తారండి, సెల్ఫ్ కాకుండా. బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి, ఎల్లో బ్లౌజ్ ఇస్తారు. మీకు పళ్ళు కూడా ఎల్లో ఉంటుందండి వీటిలో అయితే, మస్టర్డ్ ఎల్లో ఉంటుంది. ఈ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది సింగిల్ పీస్ అండి. అంటే నార్మల్గా దీంట్లో సేమ్ సేమ్ sarees ఒక ట్వెల్వ్ థర్టీన్ sarees ఉన్నాయి మా దగ్గర. మీకు స్క్రీన్ మీద ఈ saree నచ్చితే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు saree అనేది సెండ్ చేస్తామండి. దీని price six fifty plus shipping పడుతుందండి.
ఓకేనా?
ఓకే అండి.
చాలా లేట్ అయిపోయింది. మైక్ తీసుకోమని.